హలో అండి, నా పేరు డాక్టర్ రమ్యారెడ్డి. నేను ఒక డెంటల్ సర్జన్ని. సో ఇప్పుడు మనము ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఇంప్లాంట్ బ్రిడ్జ్ గురించి నేను చెప్పాను. ఇప్పుడు మనం ఏది ఏ టైంలో బెటరు, దేనికి ప్రతిదానికి ఒక అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ అని డెఫినెట్లీ ఉంటుంది. ఏది బెటర్ అనేది మనం కొన్ని తెలుసుకుందాం. సో మనకి బ్రిడ్జ్ వస్తే బేసికలీ బ్రిడ్జ్ ఎట్లా ఉంటుంది అంటే, ఒక పక్క పన్ను, ఇప్పుడు పన్ను మధ్యలో పన్ను మిస్సింగ్ ఉన్నా, ఒకటి కానీ రెండు కానీ ఎన్ని పళ్ళు మిస్సింగ్ ఉన్నా మన పక్క పళ్ళ సపోర్ట్తోని ఇలా క్యాప్స్ పెట్టేసేయడం అనేది బ్రిడ్జ్ అనమాట. సో బ్రిడ్జ్లో మనకి అడ్వాంటేజ్ ఆబ్వియస్లీ ఎక్కువగా అంటే సర్జికల్ ఇంప్లాంట్లో లాగా సర్జికల్ ప్రొసీజర్ కానీ అట్లాంటిది ఏమి ఉండదు. కాకపోతే పక్క పళ్ళు రెండు కూడా అవతల సైడ్ ఉన్నాయి కూడా ఖరాబ్ అవుతాయి కాబట్టి అదొకటి అన్నమాట. కాకపోతే ఇది ఏంటంటే ఎన్నో ఇయర్స్ నుంచి ఒకటి కొన్ని డెకెడ్స్ నుంచి వస్తున్న ప్రొసీజర్ కాబట్టి చాలామంది patients due to different reasons, suppose ఎవరికన్నా మనం ఇంప్లాంట్ పెట్టలేము because వాళ్ళ హెల్త్ బాగాలేదు, ఆర్ వాళ్ళకి షుగర్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉంటున్నాయి, డిఫరెంట్ రీజన్స్ ఉన్న వాళ్ళకి మనం బ్రిడ్జ్ లాంటివే చేస్తామన్నమాట. మనకి బ్రిడ్జ్లో ఉన్న మేజర్ డిసడ్వాంటేజ్ ఏంటంటే మనం అది నీట్గా పెట్టకపోయినా ఆర్ న్యాచురల్లీ కూడా మనకి ఏజ్తో చిగురు అనేది కిందికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే కనుక ఈ ఏజ్లో మనం ఇక్కడ పెట్టాం, ఇక్కడికి బాగానే ఉంది. నెక్స్ట్ 5 ఇయర్స్ తర్వాత ఈ చిగురు ఇంకొంచెం కిందికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అప్పటికి మెయింటెనెన్స్ మంచిగా ఉంటే it is okay. But ఒకవేళ ఇబ్బందిగా ఉంది, మెయింటెనెన్స్ చేయలేకపోతున్నారంటే 100% మీకు ఇక్కడ ఫుడ్ ఖచ్చితంగా ఇరుకుతుంది. మనకి ఎప్పుడైతే ఇలా ఫుడ్ ఇరుకుతూ ఉంటుందో ఇంకా చిగురు ఇంకా ఎక్కువ ఇన్ఫెక్షన్తో ఇంకా కిందికి వెళ్ళిపోతుంది. ఫుడ్ అక్కడ ఇరకడం వల్ల పుచ్చు కానీ నెక్స్ట్ గమ్ ప్రాబ్లమ్స్ కానీ అవన్నీ ఎక్కువైపోయి ఒక స్టేజ్లో చాలామంది because of poor maintenance ఈ బ్రిడ్జ్ తీసేసి మళ్ళీ ఇంకొంచెం ఈ పళ్ళకు కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ పళ్ళకి రూట్ కెనాల్స్ కానీ మిగతా ట్రీట్మెంట్స్ చేసి దాటికి ఏవి కూడా అంత గట్టిగా లేకపోతే ఇంకొక కొంచెం ఎక్స్ట్రా ఎక్స్టెండ్ చేసేసి మిగతా సపోర్ట్ తీసుకొని పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట. ఇంప్లాంట్లో వచ్చేసి మేజర్ థింగ్ ఏంటంటే ఇంప్లాంట్ మనకి వేయడం అనేది మనకి బోన్ మంచిగా ఉండాలి. అంటే బాగా అడ్వాన్స్ టెక్నిక్స్ ఉన్నాయి, అంటే బోన్ తక్కువగా ఉన్నా ఇంకేమన్నా డిస్టర్బెన్సెస్ ఉన్నా వేసేటట్టుగా కూడా ఉంటుంది. బట్ స్టిల్ ఇంప్లాంట్ ఒకటి ఏంటంటే ఎంత చేసినా కూడా ఒక డిఫరెంట్ ఫారెన్ ఆబ్జెక్ట్ మన బాడీలో పెట్టుకున్నాం. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ మనము మెయింటెనెన్స్ అనేది వెరీ ఇంపార్టెంట్లీ చేసుకోవాలి. మెయింటెనెన్స్ చేసుకుంటేనే బెటర్గా ఉంటుంది. ఇంప్లాంట్కి యాజ్ సచ్ డిసడ్వాంటేజెస్ అని చెప్పలేను, కానీ కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. అంటే ఎవరికైతే ఇప్పుడు బాగా షుగర్ లెవెల్స్ మెయింటైన్ చేయలేకపోతున్నారు ఆర్ హెల్త్ ఇష్యూస్ కొంచెం ఉన్నాయి, బోన్ కొంచెము ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అలాంటి వాళ్ళకి మనం ఎక్కువగా ఇవ్వమన్నమాట.